లైఫ్లో ప్యాషన్ ఉంటే పందులు కాసే వాళ్ళు కూడా doctor అవ్వడానికి ఒక రియల్ స్టోరీ చెప్తాను చూడండి. నాకు దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఒక పందులు కాసేవాడు, ఆయనకు ఒక కొడుకు అనమాట. వాడు మూడో తరగతి చదువుతున్నాడు. తండ్రి పందులు కాయటానికి కొడుకుని రమ్మని విపరీతంగా రోజు ఎమ్మడబడి వాడిని కొడుతున్నాడు. ఒక రోజు వీడు పందులు కాయటానికి రాకుండా స్కూల్కి వెళ్తున్నాడని వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడంటే, వీడిని ఎమ్మడ కర్ర తీసి ఎమ్మడబడ్డాడు. వీడు పరిగెత్తున్నాడు, వాళ్ళ నాన్న పరిగెత్తున్నాడు. పరిగెత్తి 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 ఈ పిల్లాడు స్కూల్కి వెళ్తానని ఏడ్చుకుంటూ ఒక రైస్ మిల్లు దూరాడు. రైస్ మిల్లు దూరంగానే ఆ రైస్ మిల్ ఓనర్ గారు చూసి, ఎందుకు రా పిల్లాడిని కొడుతున్నావు అంటే, వీడు పందులు కాయడానికి రావట్లేదండి, స్కూల్కి వెళ్తాను అంటున్నాడు. ఏడ్చేవాళ్ళేపో, మూడో తరగతి పిల్లాడు ఏం పందులు కాస్తాడు, వాడు ఏడుతున్నాడు, నేను సాయంత్రం పంపిస్తానులే, నువ్వు వెళ్ళని చెప్పేసి వాళ్ళ నాన్న ఇంటికి పంపిస్తాడు. అక్కడ ఆ పిల్లాడు ఏడ్చుకుంటూ పక్కన కూర్చుంటాడు. ఆ మిల్లులో ఏం జరిగిందంటే, బస్తాలు పెద్ద లాటు పెట్టి ఉంటుంది, కొన్ని వేల బస్తాలు పెట్టి ఉంటాయి. ఆ వేల బస్తాలను అక్కడ ఉన్న గుమ్మస్తాలు లెక్కేస్తూ ఉంటారు. లెక్కేస్తూ ఉంటే లెక్క సరిగా రాదు. ఓనర్ గారు ఏంట్రా మనం ఇన్ని బస్తాలు తెచ్చాం, ఇన్ని ఇన్ని బస్తాలు అని చెప్తా లెక్క తేడాగా ఉందని చెప్తాడు. అప్పుడు మూడో తరగతి చదువుతున్న బుడ్డోడు ఏమంటాడంటే, సార్ మొత్తం పన్నెండు వందల అరవై రెండు బస్తాలండి అంటాడు. అదేంద్రా ఈ మూల కూర్చుని నువ్వు అంత ఎలా చెప్పావు అంటాడు. అడ్డ వరుసలు ఇన్ని, నిలువు వరుసలు ఇన్నండి, రెండు ఎక్స్ట్రా ఎత్తే మొత్తం ఎన్ని బస్తాలు తెలిసినండి అంతేనండి అన్నాడు. ఒక్కసారిగా ఆ మిల్లు ఓనర్ వీడి తెలివితేటలు గమనించి వాడిని ఇంటికి తీసుకెళ్తాడు. సాయంత్రం వాళ్ళ నాన్న వస్తాడు, ఈ పిల్లవాడు వాళ్ళ నాన్న వస్తాడు. ఏమన్నా ఇంటికి తీసుకెళ్తాడు, వద్దులేరా వాడు మా ఇంట్లో ఉంటాడు నాలుగు రోజులు, తర్వాత పంపిస్తానులే అని వెళ్తాడు. ఇంట్లో వీడు మూడో తరగతి చదువుతూ ఉంటాడు. సాయంత్రం ఆ మిల్లు ఆయన వాళ్ళ అబ్బాయి ఐదో తరగతి చదువుతూ ఉంటాడు. వాడు ఐదో తరగతి చదువుతూ మూడో తరగతి ఐదో తరగతి లెక్కలు చదువుతూ ఉంటాడు. మూడో తరగతి ఐదో తరగతి లెక్కలు చదువుతుంటే ఈ మిల్లు ఓనర్ గమనించి వాళ్ళ నాన్న పిలిపించి, అరే పిల్లలు కొంచెం చదువుకున్నట్టున్నాళ్లే, పగలే ఒక సాయంత్రం బండి నుంచి వచ్చి మా ఇంట్లో పని మా మిల్లులో పనిచేస్తాడు, నేను స్కూల్కి పంపిస్తానులే, నువ్వు బారా, నీకు కావాలి డబ్బులు నేను ఇస్తా లేదా వందల రూపాయలు నెలకి అని వాళ్ళ నాన్న పంపించేస్తాడు. రోజు ఈ పిల్లాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మిల్లులో పనిచేస్తాడు, అప్పటిదాకా ఇంట్లో పనిచేస్తాడు, స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇలా పదవ తరగతి పాస్ అయ్యాడు. పదవ తరగతి స్కూల్ ఫస్ట్ వచ్చాడు. మిల్లు ఓనర్ కొడుకు టెన్త్ క్లాస్ తప్పి మిల్లులోకి వెళ్ళిపోయాడు. టెన్త్ క్లాస్ తప్పిన తర్వాత అరే మిల్లులో గుమస్తా పని చేయమంటే వద్దు వద్దు అయ్యా నేను చదువుకుంటాను, నేను doctor అవ్వాలనుకుంటున్నాను అంటాడు. ఏటా అవుతారా doctor అంటే ఏమో నాకు తెలియదు అంటాడు. అప్పుడు నాగార్జున రెసిడెన్షియల్ కాలేజీలో వాళ్ళు ఎంట్రన్స్ రాస్తే నాగార్జునలో సీట్ వచ్చింది, ఇంటర్మీడియట్ చదివాడు. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రారా మిల్లు కంటే నేను రాదు, నేను ఎంబీబీఎస్ చదువుతాను. ఎంబీబీఎస్ సీట్ రాశాడు, ఎంసెట్లో సీట్ వచ్చింది. అప్పుడు ఆ మిల్లు ఓనర్ ప్రోత్సహించి ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత రారా వచ్చి ప్రాక్టీస్ చేయరంటే లేదు నాకు ఎంఎస్ చదవాలని ఉందంటే ఎంఎస్ కూడా ఆయనే చదివించాడు. అతను యూనివర్సిటీ బాడీ బిల్డర్గా కూడా ఉండేవాడు. ఎంఎస్ చేసేటప్పుడు ఒక పోస్ట్ మార్టం చేయాల్సిన శవాన్ని తీసుకొచ్చి సర్జరీ చేయాలంటే ఫలానా వ్యక్తిని పిలవండిరా, ఫలానా అతనైతే బాగా చేస్తాడు పోస్ట్ మార్టం అని చెప్పి ఆ కంపు కొట్టే శవాన్ని కూడా పోస్ట్ మార్టం చేసేవాడు. ఆ తర్వాత అతను ఆ చుట్టుపక్కల ఒక టౌన్లో ప్రాక్టీస్ పెట్టి ఆర్టీసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, స్కూళ్ళకి వెళ్ళి, మున్సిపాలిటీకి వెళ్ళి, పేదవాళ్ళ గ్రామాలకు వెళ్ళి మొత్తాన్ని రమ్మని వచ్చి పిచ్చ పిచ్చగా సర్జరీ చేశాడు. సూపర్ డూపర్ సర్జరీస్ అయినా అతని సాటిస్ఫాక్షన్ లేదు. ఒక డాక్టర్కి ఎఫ్ఆర్సిఎస్లో లండన్లో చదవాలనేది కోరిక. ఈ ప్రాక్టీస్ అంతా ఆపి ఎఫ్ఆర్సిఎస్ వెళ్ళి లండన్లో చదివి తిరిగి మళ్ళీ వచ్చి ఇండియాలోనే ప్రాక్టీస్ చేస్తూ ఎంతో పేదలకి సర్జరీలో తను ఒక ప్యాషన్గా చేస్తూ సూపర్ సర్వీసెస్ ఇస్తున్నాడు. పేదరికం నుంచి రావడమే కాదు, పేదరికంలో ప్రజలను కూడా కాపాడుతూ అద్భుతమైన వ్యక్తిగా మారాడు. పందులు కాసేటువంటి వాళ్ళ అబ్బాయి ఇంత సూపర్ doctor అవడం రియల్లీ ప్యాషన్ ఇచ్చినటువంటి ఒక గ్రేట్ కదా.